బొబ్బిలి పట్టణంలో స్థానిక సాయి గణపతి థియేటర్ పక్కన బలిజిపేట రోడ్లో ఎస్ ఆర్ షాపింగ్ మాల్ ఘనంగా ప్రారంభోత్సవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే సుజయకృష్ణ రంగారావు, మాజీ ఎమ్మెల్యే వైయస్సార్ పార్టీ బొబ్బిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు, శంబంగి వేణుగోపాల్ నాయుడు, భాస్కర విద్యా సంస్థల అధినేత తుమ్ముల భాస్కర్రావు, వ్యాపారవేత్త తుమ్ముల కార్తీక్, బొబ్బిలి పురపాలక సంఘ చైర్మన్ are Sarath Babu పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్ను ప్రారంభించారు. S R shopping mall director Prasad Reddy సిబ్బంది ప్రజాప్రతినిధులను ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఎస్ ఆర్ షాపింగ్ మాల్ ప్రజలందరికీ అందుబాటులో మంచి వస్త్రాలను అందిస్తుందని, అదేవిధంగా బొబ్బిలి ప్రజలకు కూడా తక్కువ ధరలకు కొత్త కొత్త వెరైటీలతో రాయల్ లుక్ లోను మంచి వస్త్రాలను అందిస్తారని ఆశిస్తున్నామని తెలిపారు.
ఎనర్జీ ఎలక్ట్రిఫైగా ఎలా ఉంటుందో మళ్ళీ బొబ్బిలి గుర్తు చేసింది నాకు. చాలా చాలా ధన్యవాదాలు బొబ్బిలి ప్రజలకి ఇంత మర్చిపోలేని ఆ, స్వాగతం పలికినందుకు ఎస్ఆర్ షాపింగ్ మాల్కి వారి పద్నాలుగవ స్టోర్ బొబ్బిలిలో గ్రాండ్ లాంచ్ చేస్తున్నందుకు, అలాగే నాకు కూడా తద్వారా. అండ్ ఆ తర్వాత మీడియా ప్రతినిధులు, electronic and print media, you guys are very important. And ఆ ఇంపార్టెన్స్ని మీరు నిలబెట్టుకుంటూనే చాలా ఓపిక్గా ఎస్ఆర్ షాపింగ్ మాల్ పద్నాలుగవ స్టోర్ గ్రాండ్ లాంచ్ బొబ్బిలిలో కవర్ చేయడానికి ఇంత ఓపికతో, ఇంత ఆ, ప్రశాంతంగా కవరేజ్కి వచ్చినందుకు thank you so much. And Gopinath Gopinath గారు చెప్పినట్టు this is my first association with S R Shopping Mall, but అంతకుముందు మీ అందరిలాగే నేను చాలా మంచి మాటలు విన్నాను ఎస్ఆర్ షాపింగ్ మాల్ గురించి. I was looking forward to the association and మొత్తానికి ఎవరైనా పిలిపించుకోవాలి అంటారు, సో ఆ రకంగా జరిగింది. Thank you for making me part of your journey, sir. And congratulations Prasad గారు అండ్ గోపీనాథ్ గారు అండ్ కేశవ్ గారు, ఆల్సో ఉదయ్ గారు అండ్ కార్తిక్ గారు. Thank you for joining us today. And S R Shopping Mall మన బొబ్బిలికి ఎలాంటి ప్రత్యేకతతో వచ్చింది అనే విషయం మాట్లాడుకుంటే, ప్రతి ఫ్లోర్కి there there are opening offers. And S R Shopping Mall already వస్త్ర రారాజు అని మీరు.
పొందిన మేనేజ్మెంట్. ఆ రకంగా మన బొబ్బిలికి అందుబాటు ధరల్లో, ఆ, జేబులు కాలిపోయేలా ఉం- ఉం- లా- ఉండేలాంటి ప్రైజెస్ లేకుండా, ఆ, చాలా హ్యాపీగా షాపింగ్ బ్యాగ్స్తో తిరగలడానికి అలాంటి కలెక్షన్స్, అలాంటి latest fashionable clothes for everybody in your family, చిన్న నుంచి పెద్ద వరకు. రాబోయే క్రిస్మస్, మరో మూడు రోజుల్లో క్రిస్మస్ ఉంది, తర్వాత న్యూ ఇయర్ ఉంది, తర్వాత మన సంక్రాంతి పండుగ, హోలీ, ఆ, ఇంకా మనకి పండుగలకి మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఆ, రోజులు ఆ, లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేనంత.